నేనంటే ఎక్కువ తెలియదు, నేనంటే ఎవరో తెలియదు. ఇప్పుడు మహిళలల్లా కూడా నేను పోవాలి, వాళ్ళతోటి మాట్లాడాలి అంటే నాకు తీరది. ఇంత బర్రెలు ఉండే, వ్యవసాయం ఉండే, ఎడ్లు ఉండే, తీరకపోయేది, నేను పోకపోతుంటే. ఇప్పటికి కూడా పోను. నిలబడాలి అనుకోలేదు, కాకపోతే ఇక పటేన్లే నిలబడాలి, ఎవరైతే వస్తారు అనే దాని మీదకి వెళ్ళి పటేన్లే సెలెక్ట్ చేసి నువ్వే నిలబడాలని వచ్చారు. ఇదివరకు కూడా రాజకీయం అనేది ఆయనతోటి నడుస్తుంది, ఆయన దగ్గరనే నడుస్తుంది.
81 నుంచి ఇప్పటి వరకు 15 సంవత్సరాలు సర్పంచ్గా, 5 సంవత్సరాలుగా మండల ప్రెసిడెంట్గా చేసి మాకు ఎస్సీ రిజర్వేషన్ లేడీ అవుట్లా ప్రజల ముందు పోయేటం కనుక ఒకసారి ఒప్పేసి మా దగ్గర ఎస్సీలు నలుగురం చేసినాం. నేను మండలంలో ఉన్నా కానీ 5 సంవత్సరాలు బీజేపీ బాగా టైగర్ ఉన్నారు, నా దగ్గర ఎంపీటీసీలు, కాంగ్రెస్ ఉన్నారు, సిపిఐ ఉన్నారు, తెలుగుదేశం ఉన్నారు. ఇప్పటికీ మల్లన్న అంటే అన్ని పార్టీలకు సంబంధించిన మనిషి అనేది. పార్టీ వచ్చినప్పుడు ఎవరి జెండా వాళ్ళు పట్టుకుని మేము తిరుగుతాం.
అని రేపు మనం నాకు ఎమ్మెల్యే బలం ఉంటే లాభం, నాకు ఇప్పుడు ఎమ్మెల్యే బలం ఉంటే లాభం.
ఇప్పుడు జరిగింది మళ్ళీ ఇప్పుడు చూద్దాం, మళ్ళీ గదే భవిష్యత్తు వస్తుందా అని చెప్పేదే దానికి గురించి.
దాదాపుగా కంటిన్యూగా పోటీ చేసుకుంటూనే వస్తున్నాం. ఒకవేళ నేను కాకుండా ఇంకొక క్యాండిడేట్ను ముందు పెట్టుకొని కూడా అట్లే పోటీ చేయించుకుంటూ వస్తాను.
మీరు ఉండాలి, ఉంచాలి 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 అని అందరూ వచ్చారు. ఆయన తరపున ఉన్న వాళ్ళంతా వచ్చారు. సరే మంచిది, మీరు అందరూ ఉండాలి అన్నప్పుడు ఇక నేను సుతా ఉంటా అని అన్నాడు.
భూదమ్మ ఒక తరపున, అంజమ్మ మా తరపున. అంజమ్మ భూదమ్మ కాదు, అక్కడ ఉండబడే ఎదుటి పార్టీని రెడ్డిసు భూదమ్మకి వెళ్తే వాళ్ళ మనిషి, అంజమ్మకి వెళ్తే వీళ్ళ మనిషి.
మేము ఎస్సీ ఒక లేడీని పెట్టాము, కొమరమ్మ అని ఆమెను పెట్టాము, కానీ రాలే. ఇప్పుడు కూడా నేను రాజకీయాలలో ఎక్కువ పోను, కానీ చాలా పెద్ద మనిషినైనా ఆలోచనతో కదా పోలేను. పోతే ఇప్పటి పరిస్థితులను బట్టి కూడా మనతోటి కాయ పరిస్థితి కనబడలేదు.
నీకు ఫస్ట్ మెరుగు మంచిగా వచ్చింది కదా, ఓట్లు అప్పుడు 600 ఓటు వచ్చింది, ఇప్పుడు నీకు కూడా అప్పుడు పోయినావని ఇప్పుడు కూడా వస్తావు కావచ్చు ఉండు అని రాజిరెడ్డి సారు అన్నాడు.
2005లో మళ్ళీ బీసీ అవుతుంది మా దగ్గర సర్పంచ్, అది కూడా మా ఫ్యానల్ వస్తుందని కూడా నేను గంటా పదని చెప్తున్నా. 2005 సంవత్సరం మీరు వస్తే నాకు ఆ మాటలు నిలబెట్టుకుంటానని కూడా నేను సిద్ధంగా ఉన్నా.
రాజ్యాంగ సవరణంట, రాజకీయాల్లో సీట్లంట, రాజ్యాంగ సవరణంట, రాజకీయాల్లో సీట్లంట, ఆడోళ్లకు అన్నిట్లో రిజర్వేషన్ ఇచ్చిరంట.
నేను పటేల్ దగ్గరికి పోలే, ఎందుకు పోతా నేను? మాకు వచ్చిన దానికి పటేళ్ళు ఎందుకు కొట్లాడాలి? వాళ్ళు ఎందుకు తినాలి? మనది మన ఊరు మన మనమే చేసుకోవాలి. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం? ఇయ్యద్దు. పటేలు మా చుట్టూ గిలగిల కొట్టకు చచ్చినా మేము ఇయ్యం మేము.
వీధి వీధి తిరిగిరాయే, ఇల్లు ఇల్లు తిరిగిరాయే, వీధి వీధి తిరిగిరాయే, ఇల్లు ఇల్లు తిరిగిరాయే, దండాలు దస్కాలు
హనుమాజిపల్లి కరీంనగర్ జిల్లాలోని బెజ్జంకి మండలంలో ఉంది.
దండాలు దస్కాలు మస్తుగానే పెట్టిరాయే.
గ్రామానికి వెళ్లే ముందు గుట్టమీద ఒక హనుమాన్ గుడుంది.
కానీ
అందువల్ల హనుమాజీపల్లికి ఆ పేరొచ్చింది.
నామినేషన్ ఎయ్యబోతే వెనక నుంచి గుంజుడాయే.
గుడి నుంచి వీధికి అటువైపుగా ప్రాథమిక పాఠశాల ఉంది. అక్కడే కొత్త స్కూల్ కూడా కడుతున్నారు.
ఆడదాని వంటాడు నేను ముందంటాడు.
తెలంగాణలోని ఎన్నో గ్రామాల్లో మాదిరిగానే హనుమాజీపల్లి కూడా కులాల వారీగానే విభజింపబడింది.
దారి రాజకీయం ఎట్ల నేను
గ్రామంలోకి ప్రవేశించగానే రెడ్డివారి వీధి కనిపిస్తుంది.
ఆడదాని వంటాడు నేను ముందంటాడు.
ఎడంవైపుకు వెళ్తే బీసీ వీధిలోకి వెళతాము. అటు తిరగకుండా నేరుగా వెళ్తే రెడ్డివాడలోకి వెళ్తాం.
ఈ మాయదారి రాజకీయం ఎట్ల నేను ఈదు కొత్తు
కాస్త ముందుకు వెళ్తే ఊర్లోని ఒకే ఒక రెండంతస్తుల మేడ కనిపిస్తుంది. అది మల్లారెడ్డిది. ఇంకాస్త ముందుకు వెళ్తే రామిరెడ్డి ఇల్లు.
ఎట్ల నేను ఈదు కొత్తు ఏమి
మరికాస్త ముందుకు వెళ్తే రాజిరెడ్డి ఇల్లు. రెడ్డివారి వీధి వంతెనతో ముగిసిపోతుంది.
ఆడ ఈడ మీటింగాయే అర్థమేమో తెల్వదాయే.
వంతెన దాటి వెళ్తే కాస్తంత బీడుభూమి కనిపిస్తుంది.
అయ్యో అర్థమేమో అడగబోతే ఈసిరిగా సిరిగొట్టిరాయే. ఏమి
ఊరి చివర బస్టాప్ దగ్గర ఎడంవైపు తిరిగితే ఎస్సీవాడలోకి వచ్చినట్టే.
ఇది ఏమి కాలమమ్మా,
ఎల్లవ్వ, కొమరవ్వ, బూదవ్వ, అంజవ్వ ఉండేది ఇక్కడే.
ఏమి చేద్దామమ్మా, ఇది ఏమి రాజ్యమమ్మా.
మా ఆయనని కూడా అన్నారు, నీ పెళ్ళి నీకు చెప్తున్నదారా, ఇట్ట ఎందుకు చెప్తున్నదిరా అని ఆయనను అనే వరకు ఇక ఆయనను ఎందుకు మాట్లాడిపియాలి అన్న దానికి వెళ్ళి
ఆయన బలంగానే ఉన్నట్టు మేము. నేను చిన్నప్పటి నుంచి ఆయన కొడుకు లెక్క తిరుగుతున్నా కాబట్టి ఆయన మనకు సపోర్ట్ ఉండే. అప్పుడు నా తరపున గెలిచింది కానీ ఆయన అట్లే ఉన్నాడు. కానీ తిరిగిండు, ఆయన కొన్ని పైసలు ఖర్చు పెట్టిండు డబ్బులు మా గురించి.
పైసలు పెట్టినా అని అన్నాడు. కానీ ఎన్ని పెట్టిండు అన్నది ఆయన మాకు చెప్పలేదు, మేము ఆయనను అడగలేదు. మా దగ్గర గంత మందం 20,000 రూపాయలు చేతులుంటే ఆడినాం, వేసినాం, వేసినందుకు వచ్చినాం.
పోనీ అనవసర సర్పంచ్ ఇప్పటి వరకు ఆయన నేను మళ్ళీ కలిసే ఉన్నాం. ఇవరకు ఏం ఇంత తేడా లేకుంటున్నాం.
నేను తీసుకురా వాటర్ తెరా. ఆగు, గ్లాస్ తీసుకో, తాగుతుంది పైన. మేము వెనక ఉంటాం ఆమెకు. ఇప్పుడు అంజవే నేను, నేనే అంజవ. నా గురించి మీరు కానీ మీరు చేయండి. ఈ అంజవ పని చేయదని అయ్యో ఆడామే అని మీరు అనుకోకండి.
ఆయన చెప్పింది నాకు ఎక్కువ తెలియదు కదా, ఆయనతో తిరిగాం కాబట్టి ఆయన ఏ పని చేస్తే టైంకి ఏం పని చేయాలి, డబ్బు ఏం పని చేసుడు, ఈ పనుల మీదకి వెళ్ళి సలహా ఇచ్చుడు, పని చేయించాలి, ఇట్లా చేయాలి. మనకు తెలియకపోతే ఆయనే తెలిపి పని చేయిస్తాడు.
జంగపల్లి పక్క మొత్తం ఇటు ఉన్నది బడి పక్క మొక్కన్నది తూర్పు పక్క మొత్తం కొట్టుకుంటూ పోవా. అది ఏంది కదా, ఇగో నీ ఈ పక్క వేయాలి, దాన్ని దవ్వకు ఇక. అయితే అది దాన్ని ఏమన్నా
ఇప్పటికైతే నా పరిశీలన లోపల ఆమె భర్త గారు సహకారంతోనే చేస్తున్నది. అయితే ఆయన కూడా ఇప్పుడు వాళ్ళ ఫాలో ఉంటారు కదా కొంతమంది, వాళ్ళని అది చేసిన వాళ్ళు, నిలబెట్టిన వాళ్ళు, వాళ్ళ గైడ్ లైన్స్ మీద ఆయన పోతుంటాడు.
ఇట్లా కొట్టుకుంటూ పోవాలి, తీసుకుంటూ పోవాలి. మరి గది వచ్చింది లేవాలంటే ఏమన్నట్టు గట్లా.
ఇప్పుడు ఆ స్కూల్ బిల్డింగ్ గురించి ఆయనే ముందున్నాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త పట్టింది ఆయనే చేస్తుండు. అది టెండర్ మీద వచ్చింది, మన దగ్గర డబ్బులు లేవు, ఆయనే పెట్టిండు చేస్తాడు. ఇప్పుడు ఈ బడితోటి కడుతున్నావు కదా, ఈ పని నడవని దీన్ని కడతానికి కడుతున్నాయి.
ఎక్కడ మా చేతనే చేపించిండు అది, ఇది ఆయన చేసిండు, అది మా చేతనే చేపించిండు. కాకపోతే డబ్బులు నేను అప్పుడు బాగా తీసుకొచ్చి పెట్టిండని ఆయనే ఖర్చు పెట్టుకున్నాడు, ఆవిడకి వచ్చినాయి.
ఎవరు వచ్చినా అక్కడికే పోతారు. మళ్ళా ఎక్స్ ప్రెసిడెంట్ అక్కడికి వస్తారు, అక్కడి నుంచే పోతారు. ఏముంది, ఏం జరుగుతుంది, ఏమనే ఆలోచన వాళ్ళకు కూడా లేదు.
ఇప్పుడు నేను చెప్తే కదా, నేను ఒక క్యాండిడేట్ పెట్టి గెలిపించడానికి ప్రయత్నం చేయను, కానీ నేను ఓడిపోయినా. ఒకవేళ గెలిచినా నాదే మాట ఉండు అట్లా.
సాధారణంగా నేను చూసినంత మట్టుకు మా మండలంలో ప్రతి స్త్రీ ప్రతినిధులు మాత్రం స్వయంగా అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది.
హనుమాజ్పల్లిలో సర్పంచ్ ఎవరండి?
పేరు కావాలా?
అయ్యగారు అట్లా
కొంచెం ఇల్లిటరేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది అన్నట్టు. అయితే మేము చెప్పే విషయాలు తొందరగా వాళ్ళకి అర్థం కావు. ఆ విధంగా కొంత మాకు డిలే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా హనుమాజ్పల్లిలో సర్పంచ్ గారు కూడా లేడీ ఉన్నారు, చదువుకోలే కాబట్టి మల్లారెడ్డి గారు ఎక్స్ ప్రెసిడెంట్ గారు ఆమెకు అన్ని డైరెక్షన్స్ ఇచ్చి ఇటు పని టేకప్ చేస్తారండి.
వేరే కాంట్రాక్ట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు క్వాలిటీ దానిలో తక్కువ పర్సెంట్ ఇస్తారని మేమే చేసడం జరిగింది.
ఇలా ఇది ఉంది ఈ ప్యాచెస్, ఈ ప్యాచెస్లో ఏంటంటే బీటీ ఫిల్లింగ్ చేయాలి.
ఈ పని చేయాలా?
ఇందులో బీటీ ఫిల్లింగ్ చేస్తే
బీటీయా ఇలా కాలేసి నింపుకుంటావా? ఓకే, నా ఫండ్స్ ఇప్పుడు వరకు కానీ ఆయన అక్కడ కాలనీ దాకా తీయాలి కదా.
ఇలా మీరు గ్రామ పంచాయతీలో తీర్మానం చేసి మా 1 లక్ష రూపాయలు మంజూరు ఇచ్చినట్టయితే 70% మీరు క్యాష్ కాంపోనెంట్ ఉంది కాబట్టి మీరు చందా రూపంలో వేసుకోవాలి.
మరి మరి మరొకళ్ళు అంటారు అక్కడ, మాకే ప్రజలకు ఏం చేస్తుంది వాళ్ళకు.
వేరే ఎవరు ఏం పని చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ ఆమె సంతకం లేకుండా, ఆమె లెటర్ లేకుండా, ఆమెకు చెప్పకుండా అయితే మేము చేయడానికి వీలు ఉండదు. ఇక ఇతరత్ర ఏదైనా వ్యాపకాలు ఉంటే వాటి గురించి మేము ఊహించలేదండి.
ఆయన ఉన్నాడు అని తెలియని వాళ్ళు అయితేనే ఈడికి వస్తారు, మళ్ళీ తెలిసిందనుకో ఆడికే పోతారు. ఎంబరో ఎంబియో అందరు.
ఏ డిపార్ట్మెంట్ కానీ, ఎనీబడి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎంఆర్ఓ కానీ, మండలి కానీ, ఆబ్కార్ కానీ, కరెంటు కానీ, అన్ని డిపార్ట్మెంట్లు నాకు టచ్ ఉన్నాయి. అలా ఒకటి తీర్మానం చేసి మీకు తెచ్చిస్తాం. మరి త్వరలో మీకు మాకు చేస్తే 5 గంటలకు ఓట్ల ఈ విలేజ్ కాలనీ కొరకు సపరేట్గా వేరే దాన్ని అగ్రికల్చర్ బావులు లేకుండా ఖాళీ కాలనీ కొరకని ఒకటి ట్రాన్స్ఫారం ఫిక్స్ చేసి ఇప్పుడు ఏ గారు కూడా మాకు సలహా ప్రకారం ఫిట్ చేసినాం.
చాలా ఇబ్బంది అవుతుంది అయ్యగారు.
సభ్యులు కూడా ఆ విషయం మీద అవసరం ఉంది అంటారు. వీధి దీపాలు కానీ, బుగ్గలేసుడు కానీ ఇమ్మీడియట్గా అలా తీర్మానం కావాలని ఒకటి గవర్నమెంట్ పాలసీ 2 రోజుల వరకు పంపుతుంది. అయినా తీర్మానం రాసి మా సభ్యులకు సజ్జల ధర ఇమ్మీడియట్గా డీడీ కట్టవారు 3 డేస్ టైం ఇచ్చారు. మా దగ్గర ఫండ్స్ లేదు. అటువంటి తీర్మానం పెట్టి చెప్పుకుంటూ కూడా కొన్ని పంపించడం జరిగింది. మేము ప్రజలు కూడా ఆ నమ్మకం ఇప్పుడు కాదు, 22 ఏళ్ళ నుంచి ఆ నమ్మకం మా మీద ఉంది.
ఇప్పుడు ఈ వాడకి ఇంకా ఏది చేయించలేదు, ఒక బోరింగ్ వేయించారు.
నీళ్ళ సౌలతే లేదు, బాంచను మాకు ఉండవలసిన తనమే లేదు. జపన ఊరు పోయినా ఒక చిత్తం ఉండు మాకు.
దానికి ఒక ట్యాంకీ కట్టి ఒక మోటార్ పెడితే ఎంత సవలతు ఉంటుంది.
ఇక అక్కడ డ్యామ్ నీళ్ళు కొన్ని వస్తాయి కానీ 2 రోజులకు ఒకసారి వస్తాయి అంతే ఆ నీళ్ళు. ఇక 44 బిందెలు వస్తున్నాయి.
ఇప్పుడు ఏంది పటియాలా అంటే సర్పంచ్ దగ్గర సర్పంచ్ లేడా అంటాడు. సర్పంచ్ సార్ ఏంది సర్పంచ్ సాబు అంటే
ఊళ్ళో రాజకీయం ఆయనను పిలిస్తే ఈయనని, ఈయనని పిలిస్తే ఆయనని అంటే ఇద్దరు ఒక్క కాడికే పోతురు, గదే ఆఫీసులో మాట్లాడుతురు. ఏం రాజకీయం ఉన్నది?
20 ఏళ్ళ ఇప్పుడు రాజకీయం చేయబట్టి ఆయన ఒక పని వెనుక పని, పని వెనుక పని చేయబట్టి ఇక ఆయనకే అయిపోయింది అన్నట్టు. అందరూ ఆయన మీదనే చేసిన చేయకుండా నమ్మకం అనేది మొత్తం ఆయన మీదనే ఉన్నది అన్నట్టు అందరికీ.
మనం అట్లా కాదు గిట్లా చేసుకుందాం, కొంతవరకు మనం గిట్లా ప్రయత్నం చేద్దామని మనం చేసినాం అనుకో, ఏ పోరా నీతోనేమవుతుంది, మన పటేల్ ఉన్నాడు కదా పటేల్ దగ్గరికే పోవాలి.
మాయం చేసిండు ఒక్క రాత్రే.
మాయ చేసిండా?
మాయం చేసిండు, మందికి 10 ఇచ్చుకుంటా 5 ఇచ్చుకుంటా లోపిండు.
ఇప్పుడు కళ్ళు తెరుస్తున్నాం, చూస్తున్నాం, చూసిన కొద్ది ఎక్కడే వాదినం కనబడతలేదు. కళ్ళు లేనప్పుడు అయిపోయిన పనులు కళ్ళు తెరిచినాక చూస్తే దొరుకుద్ది అది అధికారం.
ఆ సర్పంచ్ అయిన సుంది కూడా ఒక మీటింగ్ కూడా పెట్టలేదు. మేమైతే ఇంతవరకు ఒక సంతకం చేయలేదు. మేము అడుగుతున్నాం, అడిగితే వాళ్ళు మెజారిటీ వాళ్ళదే ఉన్నది కనుక 8 వాళ్ళే ఉన్నారు కనుక వాళ్ళు మీటింగ్ పెట్టి 1-2 మీటింగ్లు అయినట్టుగా రాసుకున్నట్టు ఉన్నది అందాజు చూస్తే. మా మొన్ననే ఒక రోజు పిలిపించారు నన్ను కూడా. పిలిపిస్తే మేము 18 తారీఖు నాడు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మెంబర్లలోనే మనం ఐకమత్యంగా ఉంటేనే పనులు నడుస్తాయి, లేకుంటే నడవవు. ఇప్పటి నుంచి అంటే నీకు ఇవాళ మీటింగ్ అప్పటి నుంచి అంటే మిగతా 14 నాళ్ళు ఎవరు గ్రామంలో వాళ్ళని ఏం అడుగుతున్నానంటే వాళ్ళు ఏం సమాధానం కూడా చెప్పలేదు. సర్పంచ్ కూడా చదువుకున్నది కాదు అన్నాడు లెక్కనే ఒక సంతకం చేసే మందంలో ఉన్నది. ఎంత తిప్పలైతుందో
మనకు వేరే వసతులు దాకా ఉంటుందా? వార్డు మెంబర్ల మీటింగ్ పోవటానికి వాళ్ళు రమ్మంటే పోతాను. ఎందుకంటే ఈ 15 సంవత్సరాలు సర్పంచ్ చేసిన అనుభవం ఉంది. మండల పెన్షన్ గౌరవంగా పిలుచుకుంటే పోతా పోయిన వరకు.
స్టడీలో ఆయన కన్నా ఎక్కువ నేను స్టడీ చేసిన కనుక ఆయన మాతో నచ్చి మాట్లాడే అవకాశాలు ఆయనకు కలిగాయి. వచ్చిన సమాధానం చెప్పలేడు. ఆర్డినరీ షాప్స్ ఎన్ని ఉన్నాయో వాటి మీద మనం గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకొని దాని మీద పన్ను చెల్లింపు చేయించాలి. అదొకటి రాయి.
ప్రతి ఒక్క దుకాణంలో 300 రూపాయలు ట్యాక్స్ వేయడం తీర్మానించిన ఆయన.
దుకాణానికి ఇంత నిర్ణయించుకోవాలి, సంవత్సరానికి ఇంత.
మినిమం యాక్ట్ ప్రకారం నిర్ణయం చేయండి. ఇంకేంది మళ్ళీ నాడు వేసుడు ఏంది మళ్ళీ? దాని గురించి వాళ్ళు కొంత భయపడుతున్నారు. మేమేం అడిగినా కానీ చెప్పే సోర్సెస్ లేక మీటింగ్లు బంద్ చేసాం.
ఎప్పుడో ఒకసారి కూర్చుంటారు, రాసుకుంటారు, చేస్తారు, అయిపోతుంది అది. సంతకాలు ఇంటింటికి తోలితే మెంబర్లు సంతకాలు పెడతారు. బుక్స్ కూడా అసలు సర్పంచ్ దగ్గర ఉన్నాయా లేదా అనేది మాకు డౌటే.
ఆమెకి 2500 ఇవ్వాలి, సంతకం పెట్టు మన దగ్గర పెట్టాలి అనేది తెలిసింది, మాకు తెలిసింది. ఆమె భర్త ఓ స్కూటర్ కొనిచ్చిండు ఆమె భర్తకు, వాడు స్కూటర్ మీద తిరుగుతుంటాడు ఎంబడి. అది పొజిషన్. అయ్యా మొత్తం అంతా ఈమెదే. ఇది అంతటా అదే జరుగుతుందని అని అంటారు, ఇక్కడ కూడా అదే జరుగుతుంది మాకైతే.
మీరు స్కూటర్ కొనుక్కున్నారు కదా, దానికి ఏమైనా ఆర్థిక సహాయం చేశారా?
కొనిచ్చిండు ఆయనే.
ఆయన ఏం చేయాలి, ఆమె ఏం చేయాలి?
ఎవరు కొనిచ్చారు?
ఆయనే కొనిచ్చిండు ఆ స్కూటరు.
హ్మ్.
పటేలే స్కూటర్ కొనిచ్చిండు. చెక్కుల కొరకు అటు ఇటు తిరుగుతుంది ఒక్కతని ఆయన బండి కొనిచ్చాడు. దాన్ని పట్టుకొని పోతాము, తీసుకొస్తాం.
హ్మ్. మల్రెడ్డి పటేల్ గారు రారా మీకు తోడు?
ఇక ఆయనకేంది, ఇక బంద్ చేయి చాలు కానీ, ఇక ఇక చాలు ఇక.
ఎందుకు? ఎందుకు? మరి నీతో మాట్లాడనే లేదు కదా!
ఇక నాకు ఏం మాట్లాడడానికి ఏమి లేవు, మాట్లాడండి అయిపోయింది. ఆయన ఇద్దరు కలిసే చేస్తారు.
ఆపండి.
అది మనం చెప్పరాదు, అది వినరాదు. ఇక అది ఎందుకు భయపడుతున్నారు అనేది అది ప్రజలకే తెలుసు. కాకపోతే మనం ఇక ఇంటర్వ్యూలో చెప్తే కూడా పూర్తిగా ఇక బాగుండదని నా ఉద్దేశం. అట్లా.
ఇంకా కారణాలంటే ఉన్నాయి. వ్యక్తిగతంగా విమర్శించడం నాకు నచ్చదు.
అంటే వ్యక్తిగతంగా విమర్శించడం కాదండి.
ఆయన వ్యక్తిగతంగా మాత్రం
అంటే ఇక్కడ గ్రామంలో ఎలా జరుగుతుందనేది మనం తెలుసుకోవాలి, మాట్లాడుకోవాలి కదా!
అదే వ్యక్తిగతంగా అంటే ఉదాహరణగా ఇప్పుడు మేము ఒక ఇద్దరు పంచాయతీ పెట్టుకున్నాం అనుకోండి, ఏదన్నా జగడం వస్తుంది కదా వాళ్ళకు.
నా ఇంట్లో ఏం లేదు, ఇంత కైకిలు చేసుకొని నేను బతుకుతున్నా. నా మందంలో నేను తింటాను కదా, కష్టం చేస్తాను కదా, నేను కష్టం చేసి తింటాను. మాకు 25,000 లోన్ దొరికింది డ్వాక్రా గ్రూప్ సంఘాలకు, అన్ని సంఘాలకు దొరికితే వేయింటి. పోతే మీ దేవురమ్మంటే హనుమాష్పల్లి అన్న. మరి మీ హనుమాష్పల్లి మల్లారెడ్డి మీకు ఎంతమందికి సపోర్ట్ ఉన్నాడు ఆయనే, మీ మహిళా గ్రూపులు ఎన్ని ఉన్నాయి ఆయన దిక్కు అంటే ముందు ఉండ్రి కానీ ఇప్పుడైతే ఎవ్వరు లేరు అని చెప్పి నేను అన్నా. మీ హనుమాషపల్లెకి అప్పు ఇచ్చేదానికి హక్కు లేదు. మల్లారెడ్డి సంతకాలు ఎన్ని ఉన్నాయో చూడు, ఎంత పైసలు పట్టిండో చూడు, మేము అప్పు ఎట్లా ఇస్తామమ్మా, మీరు అప్పు కాని వచ్చిర్రు.
ఆ ఊరికి వెళ్ళి కొంతమందిని అడిగాము. అయితే వాళ్ళు అంటారు ఆ పేరు నాదే, ఆ సంతకం నాదే, కానీ ఆ ఫోటో నాది కాదు అంటారు. ఇది నువ్వు బర్రెలకో ఎడ్ల బండికో తీసుకున్నావు, ఇది నువ్వు
అది కాపులోనే వేసుకున్నది.
క్రాప్ లోనికి తీసుకున్నావు.
నాకు బర్రె లోన్ రాలేదు, ఎడ్ల లోన్ రాలేదు, నాకు ఏది లేదు అసలు. తీసుకుంటే గది.
ఏం లోను ఏం కాదు సార్ తెలియదు ఇక.
మా దగ్గర ఉన్న పుస్తకాల్లోంచి ఫోటోలు కాగితాలు అన్నీ చూసుకొని పేర్లు అన్నీ రాసుకొని వస్తున్నాను.
మరి మా ఎట్లా వచ్చిందో కానీ నాకు తెలియదు ఇక.
అందుకనే.